Hi friends, welcome to Delta News. కొల్లిపరకు చెందిన శ్రీ శ్రీనివాస యాత్ర ట్రావెల్స్ సుగ్గుల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఈ నెల 24న తెలంగాణ టూర్ నిర్వహించనున్నారు. ఈ టూర్కి వెళ్ళాలి అనుకునే యాత్రికులు టికెట్లు వెంటనే బుక్ చేసుకోవాలని కోరారు. మొత్తం 4 రోజుల్లో 15 క్షేత్రాలు ఈ టూర్లో యాత్రికులు వీక్షించనున్నారు. టికెట్లు బుక్ చేసుకునే యాత్రికులు సూపర్ డీలక్స్ బస్సులో 2-2 సీట్లు కలిగిన నాన్ ఏసీ బస్సులో 4 రోజులు కొనసాగించాల్సి ఉంటుంది. టూర్కు వచ్చే యాత్రికులకు ఉదయం టిఫిన్, 2 పూట్ల భోజనం పెడతారు. అలాగే సత్రం అద్దెలు, ట్యాక్స్ కూడా బస్సు నిర్వాహకులే భరిస్తారు. ఇక 4 రోజుల టూర్కు 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. టూర్కు రావాలనుకునే యాత్రికులు 1,000 రూపాయలు అడ్వాన్స్గా చెల్లించి తమ సీట్లను రిజర్వ్ చేసుకోవాలని కోరారు. బస్సు వెళ్ళలేని ప్రదేశాలకు ఆటో ఛార్జీలు యాత్రికులే భరించాల్సి ఉంటుంది. 24వ తేదీ రాత్రి 10 గంటలకు బస్సు కొల్లిపర నుండి బయలుదేరి 29వ తేదీ ఉదయానికి బస్సు కొల్లిపర చేరుకుంటుంది. ఈ 4 రోజుల ప్రయాణంలో దర్శించే పుణ్యక్షేత్రాల వివరాలు చూస్తే భద్రాచలం, పర్ణశాల, మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, సమ్మక్క సారలమ్మ వనదేవతల ఆలయాలు, వరంగల్ వెయ్యి స్తంభాల గుడి, కాళేశ్వరం, యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం, రాములవారి గుడి, ధర్మపురి, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం, వేములవాడ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం, తిరుమలగిరి, వేదాద్రి, సురేంద్రపురి, పెనుగంచిప్రోలు ఈ టూర్లో దర్శించే పుణ్యక్షేత్రాలు. ఈ టూర్కు రావాలనుకునే యాత్రికులు స్క్రీన్పై కనిపించే ఫోన్ నంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవడంతో పాటు తమ సీట్లను కూడా రిజర్వ్ చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు వీక్షించేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.